నమస్తే అండి, నా పేరు doctor Rajesh, senior orthopedic surgeon, Care Hospital, Visakhapatnam. So నేను doctor Srinivas Gollangi and doctor Santosh Ram Gaddam, we work as a team, orthopedic team. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనే చాలా అతి తక్కువ టీమ్స్ ఉన్నాయి, ఎస్పెషలీ స్పెషాలిటీ బేస్డ్ సర్వీసెస్. అంటే ఒకరు జాయింట్ రీప్లేస్మెంట్, మరొక surgeon into trauma and complex thing, and one into arthroscopy అంటే కీహోల్ సర్జరీస్. సో చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను మా ముగ్గురు గురించి. డాక్టర్ శ్రీనివాస్ గొల్లంగి తను ఆర్థ్రోస్కోపిక్ సర్జన్, అంటే మైక్రోస్కోపిక్ కీహోల్ సర్జరీస్ అంటారు కదా, వాటిలో ఎక్స్పర్ట్. ఈ మో మోకాలు సంబంధించిన లిగమెంట్స్ అంటే ఏసీఎల్ కావచ్చు, పీసీఎల్ కావచ్చు, ఇది రికన్స్ట్రక్షన్లో తను ఎక్స్పర్ట్ అండి. అలాంగ్ విత్ that shoulder కూడా, షోల్డర్లో ఉన్న కూడా రొటేటర్ కఫ్ టేర్ ఉన్నా కానీ ఆర్ షోల్డర్ డిస్లొకేషన్, రికరెంట్గా అయ్యే డిస్లొకేషన్స్ ఆర్థ్రోస్కోపీలో తను చేస్తాడు. అండ్ హీజ్ ఆల్సో ఎక్స్పర్ట్ మన ఆర్థోబయోలాజిక్స్ అంటాం, అంటే మన పిఆర్పి థెరపీ కావచ్చు, bone marrow stem cell therapy, అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చిన్న ఇంజెక్షన్ ద్వారా, ఇంజెక్షన్ థెరపీ ద్వారా కూడా ట్రీట్ చేయబడుతుంది. నెక్స్ట్ డాక్టర్ సంతోష్ రామ్ గురించి, is a trauma surgeon. అంటే ఎలాంటి ట్రామా అయినా కానీ, కాంప్లెక్స్ ట్రామా అంటాం, నెగ్లెక్టెడ్ అంటే చాలా బ్యాడ్గా అవింది, చేసినా కానీ సరిగ్గా రిజల్ట్స్ లేవు, ఇవి కూడా doctor Santosh Ram expert is dealing with trauma surgeries అండి. తనకి పంపించే డాక్టర్స్ కూడా చాలా ఎక్కువ మంది రెఫర్ చేస్తారు ట్రామా గురించి, because తన సక్సెస్ రేట్ అనేది బాగుంది. నా వరకు వచ్చేసరికి నా పేరు డాక్టర్ రాజేష్. నేను మెయిన్లీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్, అంటే ఈ మోకాళ్ళ మార్పిడి ప్రక్రియ, తుంటి మార్పిడి ప్రక్రియ చేస్తుంటాను. ఈ శస్త్రచికిత్సలో అంటే జాయింట్, నీ జాయింట్ కానీ హిప్ జాయింట్ కానీ పార్షియల్ కూడా, అంటే సగం జాయింట్ రీప్లేస్మెంట్ చేయడం, ఓన్లీ వన్ హాఫ్లో చేయడం, next shoulder, reverse shoulder replacements కూడా చేస్తాం. ఇక్కడ మనకు ఒక గుడ్ ఫిజియోథెరపీ టీం ఉంది. సర్జరీ అయిన నెక్స్ట్ డే నుంచే మనం పేషెంట్ని ప్రోటోకాల్లో పెడతాం. సో that discharge అయ్యే టైంకి పేషెంట్ పెయిన్ ఫ్రీగా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మరియు కేర్ హాస్పిటల్లో మనకి ఒక మంచి anaesthesia and critical care team ఉంది, ట్వంటీ ఫోర్ సెవెన్. సో ఏ టైంలో అయినా సరే సర్వీసెస్ కావాలన్నా కానీ they are always ready. And we have very good physiotherapy team available at our hospital. So we మన ఎస్ఆర్ఎస్ టీమ్ అనేది మా full time services in-house team ఇక్కడ కేర్ హాస్పిటల్లో ఇస్తున్నాం. అండ్ మనకి twenty four seven emergency services కూడా అవైలబుల్గా ఉన్నాయి. Thank you.